Hi friends, welcome to my channel. Water మెలన్తో juice and ice cream ఎలా చేద్దామో చూద్దాం. ఇప్పుడు ఐస్ క్రీమ్స్ అయితే ఎక్కువగా తింటారు మా పిల్లలు. బయట తినేదానికన్నా ఇంట్లో ఐస్ క్రీమ్ చేసుకొని తినడం బెస్ట్ కదా అని వాటర్ మెలన్తో ఐస్ క్రీమ్ తయారు చేసాము ఫ్రెండ్స్. అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఐస్ క్రీమ్ని తీసి వీళ్ళకి ఇస్తే అది మాత్రం చాలా బాగా వచ్చింది. చాలా ఇష్టంగా కూడా తినేశారు మా పిల్లలు. ఇలా చాలాసార్లు ట్రై చేశాను ఇంట్లో, బాగా ఇష్టంగా తింటున్నారు పిల్లలు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.